ఉదాహరణలు తెలుసుకుందాం. గుణసంధి సూత్రం అందరికీ తెలుసు. అకారానికి ఈ ఊరులు పరమైనప్పుడు క్రమంగా ఏ వార్లు ఆదేశం వస్తాయి. ఇక్కడ లంకేశ్వరుడు అనే ఒక సినిమా చూడండి. దాన్ని విడదీసినప్పుడు లంక ప్లస్ ఈశ్వరుడు, క్ ప్లస్ ఆ కాలో ఉన్నటువంటి అకారానికి ఈ అనే అచ్చు పక్కన పరమైంది కదా. సూత్ర ప్రకారం మనకు ఏ అనే అచ్చు ఆదేశంగా వచ్చి కే అవుతుంది. అప్పుడు లంకా ప్లస్ ఈశ్వరుడు లంకేశ్వరుడు అవుతుంది. అలాగే మరొక సినిమా పేరు చూడండి, దేశోద్ధారకుడు, దేశ ప్లస్ ఉద్ధారకుడు దేశోద్ధారకుడు. ఇక్కడ శాలో ఉన్నటువంటి అకారానికి ఓ అనే అచ్చు పరమైంది కాబట్టి సూత్ర ప్రకారం ఊకు ఏమొస్తుంది? ఉస్థానంలో ఓ వచ్చి దేశోద్ధారకుడు అయింది. అలాగే మరొకటి చూడండి, మహర్షి, మహా ప్లస్ ఋషి, హాల్లో ఉన్నటువంటి అకారానికి రు అనే అచ్చు పరమైంది. సూత్ర ప్రకారం అర్ అనేది ఆదేశంగా వస్తుంది, మహర్షి అవుతుంది. అలాగే ఈయన పేరు చూడండి, ఈయన పేరు మీ అందరికీ తెలుసు కదా, దీని విడిది గుణసంధి వస్తుంది. అలాగే ఇక్కడ కూడా అంతే, ఈ సినిమా పేరు విడిస్తే ఈయన పేరు విడిసినా కూడా గుణసంధి వస్తుంది. మరొకటి మహేష్, ఈయన పేరు కూడా విడిదీయండి, గుణసంధి వస్తుంది. సినిమా బ్రహ్మోత్సవం, దీన్ని కూడా విడిదీయండి, గుణసంధి వస్తుంది. మరి 10వ తరగతిలో వచ్చేటువంటి గుణసంధి పదాలు కొన్ని ఉన్నాయి కదా, వాటిని కూడా మీరు విడదీస్తారు కదా. విజ్ఞానోన్నతి, నిష్ఠూరోక్తులు, ధీరోత్తముడు, మహోత్కృష్ట, ఉన్నతోన్నత, స్కోత్కర్ష, యుద్ధోన్మాది, వీటన్ని కూడా మీరు చక్కగా విడదీసి గుణసంధికి ఉదాహరణలకు గుర్తుంచుకోండి, మీకు మంచి మార్కులు వస్తాయి 10వ తరగతిలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ధన్యవాదాలు.